హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరికీ ముందుగా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నిన్న మూలా నక్షత్రం ఉండింది. ఈ మూలా నక్షత్రము సరస్వతి అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం అన్నమాట. ఈ మూలా నక్షత్రము దేవీ నవరాత్రులలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అందుకోసం అనేసి చాలామంది ఈరోజు సరస్వతి అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శరన్నవరాత్రులలో మూ మూలా నక్షత్రం వచ్చినప్పుడు సరస్వతి అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది వడిబియ్యం కూడా పెడుతుంటారు. అలాగా నేను ఈరోజు చోట సరస్వతి అమ్మవారి యొక్క ప్రతిష్ట జరుగుతుంటే వెళ్ళాను. ప్రతిష్ట జరిగిన చోటనే సరస్వతి అమ్మవారికి అయితే వడిబియ్యం పెట్టడం జరిగింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా సరస్వతి అమ్మవారికి వడిబియ్యం పెట్టడం. చాలా మంచిగా అనిపించిందండి నాకు. వీడియోలో ఫోటో పెట్టాను చూడండి, ప్రతిష్ట జరిగిన సరస్వతి అమ్మవారు అనమాట. ఈ శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పారాయణం చే చేయబోతున్నాము. ఓం అథ శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం పారాయణం ప్రారంభః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణీ హంసవాహ సమాయుక్తాం విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతీ తృతీయం శారదా దేవి చతుర్థం హంసవాహనా పంచమం జగతి ఖ్యాతం షష్ఠం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిధాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరీ బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరీ సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఇది శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్ర పారాయణం సంపూర్ణం. ఇదన్నమాట సరస్వతి అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణము. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Take care.